గుంటూరు జైలు నుంచి పోసాని కృష్ణమురళి విడుదలయ్యారు. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యల కేసులో గత నెలలో అరెస్టైన పోసానికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి రిలీజ్ అయ్యారు. అయితే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పోసాని కృష్ణమురళి భావోద్వేగానికి గురయ్యారు. నటుడు పోసాని కృష్ణమురళి బెయిల్పై గుంటూరు జైలు నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి బయటకు వచ్చిన సమయంలో ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. గత నెల 26న పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయ్యారు. ఆయనకు శుక్రవారమే బెయిల్ లభించింది. అయితే బెయిల్ పత్రాలు సమర్పించడం ఆలస్యం అవ్వడంతో శనివారం విడుదలయ్యారు. ఇక ఫిబ్రవరి 26న ఏపీలోని ఓబులవారిపల్లె పోలీసులు పోసానిని హైదరాబాద్లోనూ అదుపులోకి తీసుకున్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు, మార్ఫింగ్ కేసుకు సంబంధించి అరెస్ట్ చేసిన పోలీసులు రాజంపేట కోర్టులో హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు. ఆ తర్వాత ఏపీలోని పలు జిల్లాల్లోని పోలీస్ స్టేషన్లలోనూ 16 కేసులు నమోదు కావడంతో పీటీ వారెంట్పై ఆయా కోర్టుల్లో హాజరుపరిచారు. ఈ క్రమంలో రాజంపేట, నరసరావుపేట కేసులతో పాటు ఇటీవల నమోదైన కేసుల్లోనూ బెయిల్ వచ్చినా కొద్ది రోజుల క్రితం సిఐడి పోలీసులు కూడా అదుపులోకి తీసుకుని విచారించడంతో పోసాని విడుదలకు బ్రేక్ పడింది. అయితే శుక్రవారం అన్ని కేసుల్లోనూ పోసాని కృష్ణమురళికి హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో గుంటూరు జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ఈ విషయమే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ మంత్రి నారా లోకేష్కి చెప్పిందే చేస్తుంది అని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. ఇవాళ డీజీపీ స్థాయిలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో వైసీపీ నాయకులను, కార్యకర్తలను భయపెట్టేందుకు ఇలా తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురిచేస్తున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు చెప్పుకొచ్చారు. నిన్న పల్నాడు వినుకొండలో వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో మాట్లాడినందుకు తెల్లవారుజామున పోలీసులు అన్యాయంగా తీసుకెళ్లి హింసకు గురిచేశారని మండిపడ్డారు. ముఖ్యంగా పోలీసు వారికి హెచ్చరిస్తున్నామని, కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలల కాలమైంది అని చెప్పుకొచ్చారు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరిగిందని, ఖచ్చితంగా ఈ పోలీస్ వ్యవస్థకి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని మాజీ మంత్రి అంబటి రాంబాబు హెచ్చరించారు. సినీ నటుడు, రచయిత పోసాని కృష్ణమురళి బెయిల్పై విడుదలైన సంగతి తెలిసిందే. బెయిల్పై పోసాని విడుదలైన తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. పోసాని కృష్ణమురళి ఏం తప్పు చేశారని ప్రశ్నించారు. అన్యాయంగా 24 రోజులు నిర్బంధించారు అని మండిపడ్డారు. పోసాని కృష్ణమురళి ఏమీ మర్డర్ చేయలేదు, గతనం చేయలేదు, దోపిడీ చేయలేదు. ఆయన చేసింది కేవలం మీడియాతో మాట్లాడడం మాత్రమే. దీనికి ఇంత శిక్ష వేస్తారా అని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించారు. హైదరాబాద్లో పోసాని చేసిన రాష్ట్రమంతా తిప్పుతూ హింసకు గురిచేసి ఇంతకన్నా శిక్ష ఏముంది అంటూ మండిపడ్డారు. పోసాని కృష్ణమురళి హాస్యనటుడు, కొంత మీడియాలో మాట్లాడేటప్పుడు కొంచెం హాస్యంగా మాట్లాడాడు, అది తప్ప అని మాజీ మంత్రి అంబటి రాంబాబు నిలదీశారు. ప్రముఖ రచయిత, సినీ నటుడు పోసాని కృష్ణమురళి అన్యాయంగా 24 రోజులు జైలు పాలు చేసింది కూటమి ప్రభుత్వం అని వైసీపీ రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. ఈ ప్రభుత్వం అరాచకం ఎక్కువై ప్రజల్లో విశ్వాసం కోల్పోతోంది అని అన్నారు. కడపలో కేసు మొదలైతే ఒకే కంటెంట్తో 12 కేసులు ఎలా పెడతారు అని ప్రశ్నించారు. 111 సెక్షన్ పెట్టాల్సింది ఎవరికి? దొంగతనాలు చేసే వాళ్ళకి, కాంటాక్ట్ కిల్లింగ్ చేసే వాళ్ళకి వర్తిస్తుంది. అలాంటి సెక్షన్లను పోసానిపై పెట్టడం ఏంటి అని మనోహర్ నిలదీశారు. ఇవాళ న్యాయ వ్యవస్థ 111 సెక్షన్ పరిధి ఏంటో తెలియకుండా పోలీసులు బరితెగించి పనిచేస్తున్నారని మండిపడ్డారు.
కూటమి నాయకులు చెప్పిందే చేస్తూ పోలీసులు రాజ్యాంగాన్ని కాలరాస్తున్నారని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో న్యాయ వ్యవస్థ ద్వారా పోలీసులకు బుద్ధి చెప్తామని లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి హెచ్చరించారు. 2 లక్షల విలువతో ఇద్దరు వ్యక్తులు పూచీకత్తు ఇవ్వాలి. జైలు నుంచి విడుదలైన తర్వాత దేశం విడిచి వెళ్లరాదు. కేసు గురించి ఎక్కడా బహిరంగంగా మాట్లాడకూడదు. మీడియాతో కూడా మాట్లాడకూడదు. పత్రికలకు ఎలాంటి ప్రకటనలు ఇవ్వకూడదు. 4 వారాల పాటు ప్రతి మంగళ గురువారాల్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలలోపు మంగళగిరిలోని సిఐడి కార్యాలయానికి వచ్చి సంతకం చేయాలని కోర్టు ఆదేశించింది. కేసు దర్యాప్తునకు పూర్తిగా సహకరించాలని కోర్టు పోసాని కృష్ణమురళిని ఆదేశించింది.